Hello everyone, welcome back to our channel Akshaya collection Anantapur అండి. ఈరోజు పార్సల్స్ అయితే చాలా వచ్చాయి. One by one, one by one time adjust చూసుకొని చేస్తూ ఉన్నామండి. బాక్సులు అయితే ఓపెన్ చేసేవి చాలా ఉన్నాయండి, కానీ కొన్ని కొన్ని అలానే తీసేస్తున్నాం. కానీ కస్టమర్స్ అక్క ఏ స్టాకు ఏ స్టాక్ అంటూ ఉన్నారు. అవి కూడా వీడియోస్ పెట్టలేకపోతున్నాం, కొంచెం బిజీ బిజీగా ఉండి. చూడండి, ఇవన్నీ కూడా వడ్డానాలు వచ్చేసాయి. చాలా కలెక్షనే వచ్చేసింది. అలాగనే మీరందరూ నచ్చేటటువంటి బ్లాక్ బీడ్స్ షార్ట్ అండి, full premium quality gold replica chains అంతా కూడా చాలా చాలా వచ్చేసాయి. ఇంకా ఇవి కూడా అండి బ్యాక్ జడబిళ్ళలు, ఇవి లాంగ్ జడవండి. ఇవన్నీ కూడా అవే. చాలా మంచి మంచి కలెక్షన్ అంతా కూడా వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, కావాలన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా మన యొక్క స్టోర్కి విజిట్ చేయండి. కావాల్సిన కలెక్షన్ అంతా కూడా తీసేసుకోండి, ఓకేనా? ఇవంతా కూడా మా యొక్క ముస్లిం సోదరీమణులు చాలా ఇష్టపడేటటువంటి ఐటెం అండి. ఈ స్టాక్ కూడా చాలానే వచ్చేసింది. ఇంకా పార్సల్స్ కూడా చాలా ఉన్నాయండి ఓపెన్ చేసేవి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది, బయట కూడా రెండు ఉన్నాయి. చూడండి, చాలా మంచి మంచి కలెక్షన్ వచ్చేసింది. అన్నీ అయితే ఇప్పుడు చూపించలేను, మళ్ళీ వీడియో తీస్తాను. బాయ్.